ఈరోజు నేను రుత్వికా సాయి వాళ్ళ ఇంటికి వచ్చినాను. ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు పదవ తరగతిలో చదువుకొని బ్రహ్మాండమైన మార్కులు తీసుకొని వచ్చింది. ఈ పాప ఫాదరు కార్పెంటర్ పని చేస్తా, ఏం పని చేస్తా? ఈ పాప నాన్న ఏం పేరు? ఈ పాప నాన్న వీరేషు పెయింటింగ్ పని చేస్తా కష్టపడి బిడ్డను చదివించినాడు. పాప కూడా ఎంతో పేదరికాన్ని అనుభవిస్తూ కూడా ఇన్ని మార్కులు తెచ్చుకుని ఈ ఊరి ఈ వీధికంతా మంచి పేరు తీసుకొని వచ్చింది, ఆదోనికి మంచి పేరు తీసుకొని వచ్చింది. ఈ అమ్మాయి భవిష్యత్తులో మరింత బాగా చదువుకోవాలని నా వైపు నుంచి పూర్తి సహకార సహకారాలు అందిస్తానని, అలాగే ఈ పాప మరిన్ని పెద్ద పెద్ద చదువులు చదివి ఊరుకు మంచి పేరు తీసుకురావాలని వ్యక్తిగతంగా అభినందించడానికి వీళ్ళ ఇంటికి వచ్చినాను నేను.
మన ఆదోని అసెంబ్లీ నియోజకవర్గ శాసనసభ ఎమ్మెల్యే పార్థసారథి గారు సారథి గారు ఈరోజు మన ముందున్నారు. ఈరోజు పిల్లల్ని ప్రోత్సహించడానికి ఇంత ప్రతి ఒక్కరిని, ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు, చాలామంది పిల్లల్ని ఎవరైతే టౌన్లో మంచి మార్కులు తెచ్చుకున్నారో ఆ పిల్లల్ని అందరినీ అభినందించడానికి ఈరోజు వీధి వీధిన తిరుగుతున్నారు. అట్లనే సార్ ఇంకొకటి, అసెంబ్లీలో మీరు మాట్లాడుతున్నది కూడా చూసాం సార్. అంటే మన అసెంబ్లీ సమస్యలు కూడా బాగా ప్రస్తావిస్తున్నారు. అట్లనే విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను కూడా మీరు ఎన్నోసార్లు ఎత్తి చూపడం జరిగింది సార్. మేము చూస్తున్నాం సార్. మా మా మేనేజ్మెంట్ తరఫున కూడా మరొకసారి మీకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను sir. Thank you sir, thank you.